ప్రభు అంటున్నాడు, నేనున్నాను, భయపడకము, దిగులు పడకమని వాక్యం ద్వారా ఈరోజు మనకు ప్రభు మాట్లాడుతున్నాడు. ఈరోజు ప్రభు మనకు ఇచ్చినట్టు వాగ్దానము యెషయా గ్రంథము 41వ అధ్యాయము 13వ వచనం. నీ దేవుడైన యెహోవాకు నేను, భయపడకుము, నేను నీకు సహాయము చేసుదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకునుచున్నాను. భయపడకము, నేను నీకు సహాయము చేసుదనని నీ కుడి చేతిని పట్టుకుంటున్నానంటున్నాడు. ప్రేమైన సహోదరులారా, మన ప్రభువు మన కుడి చేయి పట్టుకోలుచున్నట్టే అవసరమేముందో ఆయన చూడు, ఎంత ప్రేమ గల తండ్రి, నేనున్నానంటున్నాడు. మరి ఈరోజు నీకు సహాయం చేయవాడును నేను అంటున్నాడు. ఏ పరిస్థితిలో ఉంటున్నావో, ఏ ఇబ్బందులు ఉంటున్నావో, ఏ ఆలోచనలో మరి బాధపడుతూ చింతపడుతూ ఏ ఆలోచన కలిగి ఉన్నా, కుమార్తె కావచ్చు, కుమారుడు కావచ్చు, వారితో అంటున్నాడు, భయపడుకుము, నేను నీకు సహాయం చేచెదను అని చెప్పిన మాట ప్రకారమే నీకు అన్ని చేసి నిన్ను సంతోషపరుచుదనని ప్రభు చెప్తున్నాడు. అవును కదా? మరి ప్రియమైన సహోదరులారా, ఈ దినము ఎంతమంది అయితే అనేక విషయములలో బాధపడుతున్నావేమో, నీ తండ్రి నిన్ను నీ కుడి చేతిని నేను విడచను, నీ కుడి చేయి పట్టుకొని నిన్ను ఆదరిస్తానన్నట్టుగా ప్రభు వాగ్దానం ఇస్తున్నాడు. ఆయనకే స్తోత్రం. మరి అనేకమైన బిడ్డలకు అనేకమైన ఉద్యోగంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, మరి సమాజంలో కావచ్చు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఇక్కట్లు. ఈరోజు ఏ కుటుంబానికైతే ఆధారం లేని బిడ్డలుగా ఉంటూ మరి వారి యొక్క కష్టములు ఎవరు తీరుస్తారని బాధపడుతున్నారేమో, దిగులు పడుతున్నారేమో, నేనున్నాను, భయపడొద్దు అంటున్నాడు. ఇలాంటి తండ్రి ఈరోజు మనతో మాట్లాడుతున్నంటే మీరు ఏ విధమైన పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా అనారోగ్యంలో ఉంటున్నావా, నీ దేవుడు అంటున్నాడు నిన్ను స్వస్థపరుస్తాను, నేనున్నా అంటున్నాడు. కాబట్టి ఆయన బట్టి నువ్వు దిగులు పడక, భయపడక, నిబ్బరంగా ధైర్యంగా ఉండమని మన ప్రభు ఈరోజు వాక్యంలో చలవిస్తున్నాడు కదా. మరి ప్రభుని బట్టి చూసినట్లయితే ఆయన అంటున్న మరి ఒక మాట కూడా, నేను మీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకము, నేను నీ దేవుడై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయవాడును నేనే, నీతి నా దక్షిణ హస్తము నిన్ను ఆదుకొనును. దేవునికి స్తోత్రం. నేను ఉన్నానని చెప్పిన గొప్ప దేవుడు ఈరోజు అంటున్నాడు, దిగులు పడకము, భయపడకము, నేను నీకు ఉన్నాను, నా దక్షిణ హస్తము నిన్ను ముట్టి నిన్ను ఆదుకుంటుంది.